రచయిత శ్రీ పాలడుగు రత్నాకర్రావు గారు, ఆవిష్కర్త డాక్టర్ లింగంపల్లి రామచంద్ర గారు, ఇతర పెద్దలు మరియు గూడూరు గ్రామస్తులు, సుదూర తీరాల నుంచి సాహితీ సమావేశానికి విచ్చేసిన అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా. రత్నాకర్రావు గారు వారి పెద్దక్క సుశీలాదేవి గారి అల్లుణ్ణి నేను, పెద్దమడూరు మా అత్తగారు. అయితే రత్నాకర్రావు గారు మంచి కవి. దాదాపు ఐదారు పుస్తకాలు తనను తాను ఆవిష్కరించుకుంటూ ఒక మంచి కవిగా ఎదుగుతున్నాడు. ఆ సాహితీ కార్యక్రమంలో భాగంగా గూడూరు చరిత్రను ఈరోజు ఇక్కడ ఆవిష్కరింపజేస్తున్నారు. ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి, రచనా కార్యక్రమానికి ఈ పోతన చైతన్య వేదిక ఎప్పుడు వారికి ఎంతో సపోర్ట్ చేస్తూనే ఉన్నది. అలాగే ఈ నాగయ్య గారు కూడా చాలా సహకారం చేశారని నాకు చెప్పారు. మరి నాగయ్య గారు మంచి ఎంతో లబ్ధ ప్రతిష్ఠులు. ఈ సంస్కృతాంధ్ర కళాశాల ప్రిన్సిపాల్గా, మరి కార్యక్రమాలకి సంబంధించిన వ్యక్తిగా చాలా సుప్రసిద్ధులు. నేను పేపర్లలో వినున్నాను, రామోజీ హరగోపాల్ గారు, రెడ్డి రత్నాకర్ రెడ్డి గారు. అయితే పానుగంటి రామ్మూర్తి గారు తెలుసు. వీరైతే నాకు గురుతుల్యులు. లింగంపల్లి రామచంద్ర గారు, సత్యం శంకరమంచి అని మేము అమరావతి కథలు వినేవాళ్ళము. మీరు శంకరమంచి రాంప్రసాద్ గారని కూడా విన్నాను. పరాంకుశం గారు అయితే నాకు చాలా కాలం నుంచి పరిచయమే. మరి రామోజీ హరగోపాల్ గారిని ఈరోజు చూడడం తటస్థించింది. అనుముల ఎల్లయ్య గారు కూడా ఇక్కడ వచ్చారు. అనేక మంది బంధువులు కూడా తెలిసిన వారు ఉన్నారు. అయితే ఈ సందర్భంగా నేను ఒక్కటి కొత్తగా నాకేమనిపించిందంటే, ఈ గూడూరులో వేసినటువంటి ఈ శిలాశాసనం 900 ఏండ్లు అయింది. అంటే 1124, 900 కలిపితే 2024. అయితే దీనికి కరెక్ట్ 900 సంవత్సరాలు అంటే 60తోని డివైడ్ చేస్తే 15 చక్రాలు. ఒక 60 సంవత్సరాల కాలాన్ని మనం ఒక పార్ట్గా తీసుకుంటే 15 పార్ట్స్ అయిపోయినాయి. చాలా విచిత్రం ఏంటంటే అది క్రోధినామ సంవత్సరమే వీరేసింది కూడా. ఏది ఆనాడు ఈ శిలా స్థాపన జరిగింది కూడా, ఆ స్తంభం జరిగింది కూడా ఇదే క్రోధినామ సంవత్సరంలో జరిగింది. అంటే అది ఎందుకో కాకతాళీయం. క్రోధినామ సంవత్సరం అని అప్పుడు చూసిన తర్వాత, మీరు పెట్టిన ఆ నెట్లో చూసిన తర్వాత ఇది కూడా క్రోధినామ సంవత్సరమే అంటే కరెక్ట్ 15 రౌండ్స్ అయిపోయినాయి అనేది ఒకటి అర్థమైంది. తర్వాత సమయం ఎక్కువ లేదు కాబట్టి నేను ఎక్కువ చెప్పలేను, కానీ మీ ఈ పోతన చైతన్య వేదికను నేను ఎన్నో రకాలుగా నేను అభినందిస్తున్నానండి. ఎందుకంటే వారు చేసే పనులు మామూలు పనులు కావు. ఇది ఇవాళ యువతరం ఇక్కడ ఎవరైతే ఈ గ్రామస్తులున్నా ఎవరున్నా యువకులకి చరిత్ర అంటే ఇప్పుడు అంతగా ఇంట్రెస్ట్ అనిపించదు. ఎప్పుడైతే 60 దాటుతుందో వాళ్ళకి అప్పుడు చరిత్ర అంటే దాని యొక్క ఇంపార్టెన్స్ తెలుస్తుంది. కాబట్టి ఈ చరిత్ర ఏ పుస్తక రూపం ఏదైనా సరే, అది చరిత్ర కావచ్చు లేదా కవిత కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, దానికి లైఫ్ ఎక్కువగా ఉంటుంది. మనకు ఐదు లలిత కళలు, ఐదు కూడా అవి శాశ్వతత్వాలు ఉండేటువంటి కళలు. అందులో ఈ సాహిత్య రూపానికి కూడా ఈ శాశ్వతత్వం ఉంటుంది. కాబట్టి వీటిని కూడా మనం ఒక కాగితాన్ని మనం ప్రిజర్వ్ చేసుకునేటువంటి ఒక పద్ధతి పెట్టుకోవాలి. ఇక దీనికి రత్నాకర్ రావు గారిని అభినందిస్తున్నా. మరి పెద్దలు లింగంపల్లి రామచంద్ర గారు ఎంతో మాకందరికీ ఒక స్ఫూర్తిదాయకులుగా ఉన్నారు. వారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, హైదరాబాద్ నుంచి నాతో పాటు వచ్చినటువంటి ఒక కవి గారు ఉన్నారు, పామరాజు పాండురంగారావు. ఆయన 25 శతకాలు రాసినారు. మాకు ఇరుగు పొరుగు పక్కనే ఉంటారు మా కాలనీలోనే. ఆయనకు కూడా ఈ సాహిత్యం అంటే చాలా ఇంట్రెస్ట్. మీ పోతన చైతన్య వేదికని ప్రతిసారి ఇంటికి వచ్చినప్పుడల్లా అభినందిస్తూ ఉంటాడు.